Hi friends, welcome to RUDWIN FARMS. Friends, ఈ వీడియోలో కనిపిస్తున్న రెండు మెట్టవాటం పుంజు పిల్లల్ని సేల్కి పెట్టడం జరిగింది. దీనిలో ఒకటి గేరువా. దీని హైట్ వచ్చి ప్రజెంట్ ట్వంటీ వన్, వెయిట్ వచ్చి one and half kg, age వచ్చి సిక్స్ మంత్స్, ప్లేస్ వచ్చి హైదరాబాద్. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉన్న ఏరియాస్కి మాత్రమే పంపిస్తామని క్లియర్గా చెప్పారు. మళ్ళీ చెప్తున్నా, ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉన్న ఏరియాస్ మాత్రమే పంపిస్తామని క్లియర్గా చెప్పారు. ట్రాన్స్పోర్ట్ అనేది ఎక్స్ట్రా. దీని కాస్ట్ వచ్చి మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. రెండవది సేతువ. దీని హైట్ వచ్చి ప్రజెంట్ ట్వంటీ వన్, వెయిట్ వచ్చి one and half kg, age వచ్చి సిక్స్ మంత్స్. దీని కాస్ట్ కూడా సేమ్ ప్రైస్ మూడు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఈ రెండు పుంజు పిల్లలు మీలో ఎవరికైనా నచ్చినట్లయితే టైటిల్లో ఇచ్చిన నంబర్కి కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని కొనుక్కోగలరు. రెండు ఒక్కళ్ళే తీసుకుంటే డిస్కౌంట్ అనేది ఇస్తామని క్లియర్గా చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.